నిన్న దసరా కదా, ఈరోజు దసరా తెల్లారనమాట. మేమైతే దసరా నవరాత్రి వినాయక దసరా నవరాత్రుల కోసం అయితే నాన్ వెజ్ తినము. ఇంకా తర్వాతనైతే నాన్ వెజ్ చేద్దామని అయితే ఎల్లిగడ్డ లేదనమాట. నాన్ వెజ్లకి అల్లం ఎల్లిగడ్డ ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని ఎల్లిపాయలు పొట్టు తీస్తున్నా. నాకు ఓపిక లేదనేసి అఖిల్ని కూడా హెల్ప్ తీసుకున్నాను అనమాట. అఖిల్ నేను ఇద్దరం కలిసి అయితే పొట్టు తీస్తున్నాము. ఇంతకుముందే యాపిల్ పొమగ్రనేట్ అయితే కట్ చేసుకొని తిన్నాము. ఇంకోటి అఖిల్ ఇప్పటిదాకా సోఫాలో కూర్చొని తీసిండు. అన్నీ ఒక దగ్గర. ఇది కూడా నాకు బాగాలేదని అలా నాన్న నిన్న కొబ్బరి బొండ తీసుకురమ్మని ఉంటే నిన్న షాప్ ఓపెన్ లేదని తీసుకురాలే.
10కి చెప్పినావు.
గదే కదా షాప్ ఓపెన్ లేదు ఉండదు నాన్న ఇంకా టైంలో, దసరా పండగ కదా తీసుకొచ్చిండు. చూపి.
ఏమైంది?
ఇది కూడా నేను కూడా పొట్టు తీస్తున్నాను. నాకైతే ఒకటి అర్థమైంది ఏంటంటే, ఇంట్లో అమ్మ మంచిగా ఉంటేనే ఇంట్లో అందరూ మంచిగా ఉంటారని అయితే అర్థమైంది. ముఖ్యంగా ఆడవాళ్ళందరూ మనం గుర్తుంచుకోవాల్సింది, ఫస్ట్ మన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకొని తర్వాత మిగిలిన దాని గురించి చూసుకోవాలి. పని ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. ఫస్ట్ మన ఆరోగ్యం చూసుకొని తర్వాత పని చూసుకుందాము. ఎందుకంటే 24 గంటలు పని పని అంటూ కూర్చుని మనం ఆరోగ్యాన్ని చూసుకోలేదనుకోండి, చివరి దశలో మనం చూడడానికి ఎవరు ఉండరు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇంట్లో ఆడవాళ్ళు మంచిగా ఉంటేనే జీవితం చాలా బాగుంటుంది, ఆ కుటుంబం చాలా బాగుంటుంది. నాకు నిన్న అనిపించింది అనమాట విషయం. ఎందుకంటే నిన్న నాకు అసలు దసరా రోజు మేము బయటికి వెళ్ళేసి వచ్చాము. నైట్ 8 o'clock నుండి 10 o'clock దాకా చూడాలి. అది జీవితంలో అట్లాంటి నరకం ఇంకా రావద్దు. ఫుల్ వామిటింగ్స్, అలానే బయట ఫుడ్ కూడా ఏం తినలే. ఇంట్లోనే పన్నీర్ బిర్యానీ, పన్నీర్ కర్రీ చేసుకొని తిన్నాము. అసలు ఏదంటే ఏది ఆగలే, కూర్చోవడానికి రాలే, నిలబడడానికి రాలే, ఇట్లా మొత్తం లోపేస్తూ ఉంది. నిలబడితేనే ఇట్లా ఇట్లా ఊపేస్తూ ఉంది. నాకైతే చాలా బాధ వేసింది, అసలు ఏంటి ఇట్లా అవుతుంది అని. దట్టు పండగ రోజు హాస్పిటల్కి వెళ్ళలేము. ఇంకా పుణ్యం మెడికల్ షాప్ ఓపెన్ ఉంది. అఖిల్ అప్పటి అంతకుముందే నాకు వామిటింగ్ అవుతుంటే, నాన్న ఏంటి ఎలక్ట్రికల్ పౌడర్ తెచ్చుకుంటే తగ్గిపోతున్నా, ఏం కాలే నాన్న, ఏం అవసరం లేదు. నాకైతే 5 టైమ్స్ వామిటింగ్ అయింది. ఇక నాకు నా చేతిలో లేదనమాట. అమ్మో ఎందుకు మళ్ళీ నైట్ టైంలో రిస్క్ ఎక్కువ అవుతుంది ఎందుకనేసి ఇంకా అఖిల్ వాళ్ళ నాన్న ఇద్దరు వెళ్ళేసి మెడికల్ షాప్కి వెళ్ళేసి తీసుకొచ్చారు. ఇంకా నాకు ఎందుకు అసలు ఏ స్మెల్ చూసినా స్మెల్ పడట్లేదు, అంత ఎట్లెట్లో ఆగమాగమైంది. అప్పుడైతే అనిపించింది నిజం మన వల్ల మన ఫ్యామిలీ అస్సలు సఫర్ అవ్వద్దని. నాకేమో అంత వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది. అఖిల్ అప్పటికే పాపం దోశలు వేసి ఇచ్చాడు నాకు వాళ్ళ నాన్నకి. అఖిల్కి మార్నింగ్ బిర్యానీ ఉంటే తినేశాడు, దోశలు వేసి ఇచ్చాడు. ఆ దోశ ఒక్కటి తినగానే అది కూడా వామిటింగ్ అయిపోయింది. ఇంకా గిన్నెలు మస్తున్నాయి కానీ అఖిల్ గిన్నెలు తోమేశాడు. అయితే గిన్నెలు తోముతుంటే అఖిల్కి స్మెల్ అనిపిస్తుంది కిచెన్లో అనేసి, పిల్లలు కదా దోశ పిండి పులిసిన వాసన వస్తుంది కదా, నచ్చదు కదా, అలా అనేసి పర్ఫ్యూమ్ స్మెల్ స్ప్రే చేశారనమాట. నాకు ఎందుకు పర్ఫ్యూమ్ అయినా ఒకటేసారి కొంచెమే స్ప్రే చేశారంటే కానీ నాకు ఎందుకు పర్ఫ్యూమ్స్ అయినా కంఫర్ట్ అయినా కొంచెం హార్డ్గా ఉన్న స్మెల్స్ అస్సలు నచ్చవు. ఇంట్లో స్మెల్ వస్తుందని బయట బాల్కనీలో కూర్చున్నా కానీ అక్కడ అదే స్మెల్ వస్తుంది. నాకైతే టార్చర్ అనిపించింది. అమ్మో ఇట్లాంటి పరిస్థితి ఎవ్వరికి రావద్దు అనిపించింది. ముఖ్యంగా మనం ఈ విషయం చెప్పడానికి, ఈ వీడియో షూట్ చేయడానికి రీజన్ ఏంటంటే ఆడవాళ్ళము జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుందాము. నేను ఎప్పుడు అనుకుంటున్నాను, మా చిన్నోడు మా ఆయన ఎప్పుడు అంటారు, మాకు కట్ చేసి ఇవ్వడమే కాదు పండ్లైనా కూర ఏదైనా కానీ నువ్వు కూడా తిను, నువ్వు తిన్నాక మాకు ఇవ్వు అంటారు. వాళ్ళు ఇద్దరు ఎప్పుడు ఫస్ట్ అదే అంటారు, నువ్వు తిని ఫస్ట్, నువ్వు తిన్నాక మాకు ఇయ్యని. కానీ నాకు ఏమొద్దు, నేను తింటలే నేను తింటలే అంటే ఎప్పుడు మా ఆయన మా చిన్నోడు అదే అంటారు, ఫస్ట్ నీ ఏదో ప్లేట్లో చూపి, నీ ప్లేట్లో చూపించినాక మాకు పెట్టు అంటారు. కానీ ఎప్పుడు నేను స్కిప్ చేస్తూ ఉంటాను అనమాట, మనకి తర్వాత తింటలే తర్వాత తింటలే. కానీ మనం ఆరోగ్యం మొత్తం మన చేత జారిపోయిన తర్వాత ఎవ్వరు ఏం చేయలేరు. కాబట్టి ఏదైనా కానీ వాళ్ళకి పెట్టిన దాంట్లో అయ్యో మనకెందుకు అనుకోకుండా వాళ్ళకి ఇంత పెడితే మనం ఇంతనన్నా తినాలి గుర్తుంచుకోండి. మనము చాతగాని స్టేజ్లోకి వెళ్తే మనకు ఎవరు చేయలేరు, మన పిల్లలకి మన హస్బెండ్ కూడా ఎవరు చేయలేరు గుర్తుంచుకోండి. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది అందరము బాగుంటేనే ఆ ఫ్యామిలీ బాగుంటుంది. ముఖ్యంగా ఆ ఇంటి పెద్దవాళ్ళు మంచిగా ఉంటే ఆ జీవితం మంచిగా ఉంటే గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా నేను చెప్పాల్సింది అయితే అదే చెప్దామనిపించింది. ఇంకో ఇంతకుముందు యాపిల్ కట్ చేసుకుని తిన్నాము. తర్వాత ఇక పొమగ్రనేట్ ఇవి తీసుకొచ్చి మస్తు రోజులు అవుతుంది. ఈరోజు బుద్ధి వచ్చి పొమగ్రనేట్ కట్ చేశాను అనమాట. బ్రేక్ఫాస్ట్ చేయగానే ఫస్ట్ యాపిల్ కట్ చేశాను, యాపిల్ తిందామనేసి. మా ఆయన చూసి షాక్ అయింది, ఏంటి తింటే పొద్దున్న పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అయిపోగానే యాపిల్ తింటుందని. అందుకే పొమగ్రనేట్ కట్ చేసిన. చికెన్ తేవడానికి పోయింది, చికెన్ తేవడానికి పోయినప్పుడు కొబ్బరి బొండాలు కూడా తీసుకొచ్చింది అనమాట. ఎందుకంటే మనము మంచిగా ఉండాలి గుర్తుపెట్టుకోండి. మనం ఇంట్లో ఆడవాళ్ళం మంచిగా ఉంటేనే పిల్లల్ని స్కూల్కి పంపించవచ్చు, హస్బెండ్కి ఏ కష్టం లేకుండా మనము వెన్నంటి ఉండవచ్చు. 10 రూపాయలు సంపాదించకపోయినా సరే ఇంట్లో వాళ్ళ కష్టం లేకుండా చూడగలుగుతాము. అందరం మనం సుస్తే పడుకున్నాం అనుకోని వాళ్ళకి తిండి ఎవరు పెట్టాలి, ఇంట్లో పనులు ఎవరు చూడాలి, కష్టమవుతుంది కదా. కాబట్టి మన ఆరోగ్యాన్ని కూడా మనం జాగ్రత్తగా కాపాడుకుందాం. Okay friends, bye. Stand చూస్తావా ఏం చెప్తావు, నా గోక్కునే తీస్తున్నావు ఫోటో. బంద్ అయ్యింది వీడియో.